నెక్స్ట్ కష్టమే, అప్పుడే ఎత్తేసిన కూటమి జెండా. ఎస్, మీరు ఈ తంబునేలు చూసి andhra pradesh రాష్ట్ర రాజకీయాల గురించి ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం, గడిచిన ఏడాది కాలంలోనే నెక్స్ట్ కష్టమే అన్న ఆలోచన బలపడుతుందంటే దాని అర్థం ఏమిటి? దాని అర్థం ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయిందనా? చెప్పింది చేయలేకపోయారని ప్రజలు నమ్మడమా? అన్నీ మోసపూరితమైన హామీలే అని గ్రహించగలిగే స్థాయికి ప్రజానికం వచ్చేశారన? ఏదైనా ఒక నాయకుడిని కాదనుకొని మరో వ్యక్తికి ఓటు వేశారు అంటేనే దాని అర్థం ఏమిటి? ఏదో మంచి చేస్తాడని, ఏదో చెప్పింది కొద్దిగా చేసినా బెటరే అనే ఆలోచనతోనే ఆ ప్రజలు అటువైపు తిరిగారు. మరి ప్రజలు ఓటేసిన ఈ కూటమి సర్కార్కి ప్రజల నుంచి వచ్చే ధారణ, ప్రజాదరణ ఎందుకు లేదయ్యా అన్న ప్రశ్న మరో వ్యక్తి నుంచి బలంగా వస్తుంది. నిజంగా ఇది కరెక్టే. మొత్తం andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా మీకే ఓట్లేస్తే కూటమి సర్కార్ మీరు బలంగా గెలిచామని నమ్మితే 164 సీట్లతో ఘన విజయం దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా లేదు అని చెప్తున్న chandrababu నాయుడు గారికి ఎందుకు నారా lokesh కు ప్రజాదరణ తగ్గిపోతుంది? వాళ్ళు బయటకి వస్తే jagan కన్నా ఎక్కువ ప్రజలు తరలి రావడంలో ఫెయిల్ అవుతున్నారు ఎందుకు? కనీసం వాళ్ళు వాళ్ళ దృష్టిలో పడడానికి ప్రజల నుంచి ఆ ఆవేదన, ఆ ప్రేమ, అభిమానం ఎందుకు రావడం లేదు? ఎస్, అందరికీ అన్ని స్టైల్లో ఒకే మాదిరిగా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాస్ లీడర్. ysrcpparty ఆవిర్భావం నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జరిగిన కార్యక్రమాలు, పరిణామాలు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం, వ్యక్తిత్వంగా jagan ఎదిగాడు. వ్యక్తిపరంగా క్యారెక్టర్ అనేది jagan కు చాలా హై ఇమేజ్ని తెచ్చిపెట్టింది. తన నడవడిక, తన భాష, తన మంచి ఆలోచనలు, తాను బాధపడే విధానం, ఇవన్నీ కూడా ప్రజలను ఎక్కడో బలంగా టచ్ చేయగలిగినాయి. కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఇమేజ్తో పాటు ఆ ప్రజాదరణ ఆ స్థాయిలో ఉంది అనే దానికి కారణం. వ్యక్తిత్వం అన్నిటికంటా గొప్పది. వ్యక్తిత్వంలో విజయం సాధిస్తే అధికారం ఉన్నా లేకపోయినా ప్రజాదరణ ఉంటుందనడంలో jagan చూపిస్తున్నదే నిజం. తాజాగా తెలుగుదేశం పార్టీ, జనసేన, అలాగే కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్, వీళ్ళు ముగ్గురు చేతులు చేతులు కలిపితే తప్ప jagan ఓడిపోరు అన్నది వీళ్ళు గ్రహించిన సత్యం. అంటే ఒక ముగ్గురు కలిస్తేనే ఒక వ్యక్తిని ఓడించగలుగుతామని ఒకరు నమ్మారు అంటే దాని అర్థం jagan చాలా బలంగా తయారయ్యాడన్నది ఒప్పుకోన్నా ఒప్పుకోకపోయినా సత్యం ఇది. జగన్మోహన్ రెడ్డి గారి బలహీనతలను దృష్టిలో పెట్టుకొని jagan ను ఓడించాలనుకుంటే సింగిల్గా ఎవరైనా పోటీ చేసేవాళ్ళు, కానీ సింగిల్గా చేస్తే jagan టచ్ చేయలేం. ముగ్గురం కలిస్తే కూడా డౌటే అనుకున్నారు మొదట్లో, కానీ దేవుడి దయతో వాళ్ళు చేసిన కొన్ని ఫీట్స్తో అల్టిమేట్గా అధికారంలోకి రాగలిగారు. కానీ ఇప్పుడు 2029 ఎన్నికలు వచ్చేసరికి కష్టమే అనే పరిస్థితిలోకి chandrababu సొంత మీడియానే వచ్చేసిందంటే దాని అర్థం ఏమిటి? సర్వసాధారణంగా తొలి ఏడాదిలో అసలు ఈ మాటలేంటి?
గడిచిన ఏడాది కాలం గడిచింది అంతే. అప్పుడే మీకు నెక్స్ట్ ఎవరు వస్తారు, నెక్స్ట్ ఎవరు వస్తారు, నెక్స్ట్ ఎవరు వస్తారు అన్న మాటలే బలంగా వినబడుతున్నాయి. అంటే ఇక్కడ భయపడుతున్నది ఎవరు? కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళు చెప్పే మాటలు ఇలాగే ఉంటాయా? కాన్ఫిడెన్స్ ఉన్న మాటలు ఎలా ఉంటాయో తెలుసా? ఒక్కసారి ఈ క్లిప్ వేస్తాం చూడండి. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కాన్ఫిడెన్స్తో తాను చెప్పిన మాటలేంది? టైం వస్తుంది, మళ్ళీ మనం వస్తాం, మనం వచ్చాక సినిమా మాత్రం మామూలుగా ఉండదు అనేది కాన్ఫిడెన్స్లో దమ్మున్న మాట. కాన్ఫిడెన్స్ లేని మాట. చాలామంది అడుగుతున్నారు మళ్ళీ jagan వస్తే ఎలా అని chandrababu ఒక ఇంటర్వ్యూలో అన్నమాట. నిన్ను చాలామంది jagan వస్తే ఎలా, jagan వస్తే ఎలా, jagan వస్తే ఎలా అంటున్నాడంటే అసలు నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఫెయిల్ అయిపోయినట్టే కదా లెక్క. ఒక వ్యక్తి అధికారంలో, ysrcpparty అధికారంలోకి వచ్చిన కొత్తలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో పరిపాలన ప్రారంభించిన తొలి ఏడాదిలో కానీ ఈ తరహా వ్యాఖ్యలు, ఈ తరహా భయాలు, ఈ తరహా వెసులు, అంటే ఈ తరహా ఒక ఇంబ్యాలెన్స్ క్రియేట్ కాలేదు కదా. మరి అప్పుడు ఎంతసేపు ప్రభుత్వం నెక్స్ట్ ఏదో చేయబోతుంది, ఏదో చేయబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు, ఏదో సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుంటున్నారు, ఏదో మార్పుకు ఆయన అడుగులు వేస్తున్నారు అన్న ధోరణిలోనే గడిచింది కదా 5 ఏళ్ల కాలం. మరి ఇప్పుడు ఆ ధోరణి ఎందుకు లేదు అంటే కేవలం మీరు అధికారాన్ని మీ సొంత అవసరాలకు వాడుకుంటున్నారా అన్న అభిప్రాయం ప్రజల్లో రావడమా? ప్రజలకు కావాల్సింది ఇవ్వడంలో ఫెయిల్ అవుతున్నామని మీ సొంత మనసుకు తెలుసు కాబట్టే బయటకు ఇలా మాట్లాడుతున్నారా, ఇలా మాటలు బయటకు వస్తున్నాయా? ఖచ్చితంగా అవును. ఎవరెన్ననుకున్నా, ఎవరెన్ని మాట్లాడుకున్నా భారీ మెజారిటీతో గెలిచామని లోలోపన చంకలు గుద్దుకుంటున్నప్పటికీ కూటమి నాయకులకు మాత్రం వైఎస్ jagan అంటే వణికిపోతున్న మాట సత్యం. jagan కు జనంలో ఉన్న మాస్ ఇమేజ్ కూటమి నాయకులకు ఇప్పుడు నిద్ర పట్టకుండా చేస్తుంది. అందుకే jagan బయటకు రాకుండా చేసేందుకు ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేయాలో అన్ని విధాలుగా చేస్తున్నారు. యాక్సిడెంట్ జరిగినా jagan కే, మరి మనిషి అనుకోకుండా మరణించినా jagan కే, ఏది ఏం జరిగినా jagan కు అంటిపెట్టడమే chandrababu కూటమి ప్రథమ ఎజెండాతో ముందుకు పోతున్న సంగతి చూస్తూనే ఉన్నాం. jagan ఇల్లు దాటడం లేదనే ఒకవైపు అంటూనే మరోవైపు ఆయన వీధిలోకి వస్తే మాత్రం జనసంద్రం ఎలా ఉంటుందో చూసి లోలోపన Tdp, జనసేన, బీజేపీ నాయకులు కుళ్ళుకుంటున్నారు. మొన్న ఏదో మూడు పార్టీల మధ్య పొత్తు కలిసి వచ్చి అలా గెలిచేశారు కానీ అన్ని సందర్భాల్లో ఇదే ఫార్ములా వర్కౌట్ అవుతుందని చెప్పలేమని సాక్షాత్తు కూటమి నాయకులే ఒప్పుకుంటున్న సత్యం మన కళ్ళ ముందు ఆడుతున్నప్పుడు ఇది కదా అసలు ఇమేజ్ అని అనిపిస్తోంది. ఒకే కాంబినేషన్తో మళ్ళీ మళ్ళీ వస్తే సినిమా హిట్ అవుతుందని గ్యారంటీ లేదని వాళ్ళే అంగీకరిస్తున్నారు. అన్నిటికీ మించి మూడు పార్టీల మధ్య పొత్తు ఉంటే తప్ప విడివిడిగా పోటీ చేస్తే jagan ను అలవోకగా అధికారాన్ని jagan చేపడతారన్న భయం తెలుగుదేశం పార్టీది కాదు, బీజేపీ, ఎన్డీఏ కూడా బల్లగుద్ది చెప్తున్నాయి. నిత్యం వైఎస్ jagan ను ఆడిపోసుకునే రెబల్ ఎంపీగా ఉన్న ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్ అయిన రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడుతూ ఏమన్నారో తెలుసా? ఒంటరిగా పోటీ చేస్తే కూటమి చావు దెబ్బ తప్ప మరొకటి ఉండదు.
సూపర్ 6 హామీలు ఏవీ అమలు చేయకుండా కేవలం మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా హైప్ తెచ్చుకొని తెచ్చుకొని అంతా బాగుందని చెప్పుకుంటాం పోతే మాత్రం కూటమి నాయకులకు ఇబ్బందే. దాన్ని పేడ్ మీడియాకు కూడా సమాజంలో ఏం జరుగుతుందో అన్న విషయం స్పష్టంగా తెలుసన్నారు ఆయన. ఎన్నికలకు ముందు నోటికి వచ్చిన హామీలు ఇచ్చి jagan ప్రభుత్వంపై ఏమాత్రం ఆధారాలు లేని అబండాలు వేసి రకరకాలుగా హామీలు మాయలు చేసి గెలిచిన కూటమి నాయకులకు ఇప్పటికే ప్రజల్లో చులకన అయిపోయారు. నవ్వుకుంటున్నారు ప్రజలు. హామీలు ఎగ్గొట్టడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దండాలు, దోపిడీలు, రౌడీయిజం, ప్రతిపక్ష నాయకుల మీద దాడులు, అరాచకం లాంటి అంశాలు కళ్ళ ముందు కదలాడుతున్నప్పుడు నిజంగా ప్రజలకు అసహనం ఎందుకు మొదలు కాదు? ఇది మెల్లిమెల్లిగా సముద్రం అవుతుంది. అసహనం చీకొట్టే పరిస్థితికి ఎందుకు రాకూడదు? ఇదే ప్రజల నుంచి వస్తున్న భావన. మొదటి ఏడాదిలోనే ఇంత వెగటు పుడితే రానున్న నాలుగేళ్లలో ఇది మరింతగా ముదిరి కూటమి నాయకులకు తన్ని తరిమేసే పరిస్థితికి వస్తుందని కూడా అర్థమైపోయింది వాళ్లకు. ఒకసారంటే వీరి మాటలు ప్రజలు నమ్మారు, కానీ మళ్ళీ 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 అవే హామీలు, అవే మోసకారి మాటలు చెబితే ప్రజలు నమ్ముతారా? నమ్మరు కాక నమ్మరు. చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తుంది. అంతేకాదు, ఇటీవల పలు ప్రైవేట్ సంస్థలు చేసిన సర్వేల్లో కూడా దాదాపు 50% మంది ఎమ్మెల్యేలకు రెండోసారి గెలిచే అవకాశమే లేదు అని చేతులెత్తేసి వాళ్ళు రిపోర్ట్లు ఇస్తుంటే బిత్తురు చూపులు చేస్తున్నారు కూటమి నాయకులు. ఏదైతేనేమి, ఉన్న ఈ నాలుగేళ్లు ఉన్న కాడికి దండుకుందాం, ఆ తర్వాత చూసుకుందాం అన్న తరహాలోనే ఇప్పుడు కొందరు ఎమ్మెల్యేల సహజ వనరులు దోచుకునే పరిస్థితుల్లోకి వచ్చేశారు. ఈ పరిస్థితి కూడా కూటమి మీడియాకు తెలుసు. అందుకే తాజాగా జరిగిన డిబేట్లో ఓ యాంకర్ సైతం ఇదే విషయాన్ని చెప్పలేక చెప్పలేక కుమిలిపోతూ చెప్పేశాడు. కూటమి పొత్తుల్లో లేకపోతే వైఎస్ jagan నిలువరించడం అసాధ్యమని యాంకర్తో పాటు రఘురామకృష్ణంరాజు సైతం అంగీకరించడం అంటే ఇంతకన్నా మరో గెలుపు ఉంటుందా? ప్రతిపక్షంలో ఉన్న ఓటమి చెందిన రాజులాగా రాణించడంలో ఉంటుంది కదా అసలు సిసలైన రాజకీయం అంటే. అది ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఏపీలో సొంతం అంటే అతిశయోక్తి కాదు, వాస్తవం, నిజం. ఏడాదిలోనే వారి పరిపాలనపై వారికే నమ్మకం కోల్పోవడం అంటే అంతకన్నా అట్టర్ ఫ్లాప్ మరొకటి ఉంటుందా? ప్రజలు ఇప్పుడు వైఎస్ jagan పై దృష్టి సారించడం మొదలెట్టారు. ప్రభుత్వ వ్యతిరేకతను ప్రజలకు మరింత వివరించి వారి మద్దతు కూడగట్టుకునేందుకు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కూడా మనకు తెలిసిందే. రీకాల్ chandrababu's మేనిఫెస్టో అనే పేరుతో మొదలెట్టారిక. ఇలాంటివి రాబోయే రోజుల్లో అనేకం పుడతాయి. chandrababu తప్పిదలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎత్తి చూపడంలో jagan సక్సెస్ అవుతారు. అదేదో అధికారంలో కన్నా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు jagan తీరే వేరు. ఆయన తీరుకు సలాం కొట్టాల్సిందే. యోధుడని చెప్పొచ్చు. ఇలాంటి ఓటములను తన్ని తరిమేసి ఘన విజయంలో నిలబడ్డం కూడా ఆయనకు బాగా తెలుసు. మీరేమంటారు? కామెంట్ చేయండి.